ఈరోజు ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అనే కార్యక్రమం ఏలూరు జిల్లా వేములపల్లి గ్రామంలో చక్కటి వాతావరణంలో పిల్లలే దైవం అనే ఆలోచించే మన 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 విషయంలో పిల్లలు దైవంతో సమానం అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం ఎక్కడి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది ఏలూరు జిల్లాలో. ముఖ్యంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆలోచనతో ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామ స్థాయి నుండి గ్రామ స్థాయి నుంచి గ్రామ గ్రామానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మనమందరం పాల్గొనడం జరిగింది. ఆత్మ నిర్- నిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి! Thank you, thank you sir.